మనకి నేర్పడానికి దేవుడు కొన్ని కఠిన శ్రమల గుండా మనల్ని తీసుకెళ్తాడు అనుభవ పాఠం కోసం. సోదరుడా, ఇక్కడ దేవుడు మనకు నేర్పే ఈ అనుభవాలు బాగా వినండి. ఏమండి, సుత్తి లేకుండా సూటిగా చెప్పేస్తా. ఇక్కడ దేవుడు మనకు నేర్పే ఈ అనుభవాలు ఇక్కడ జీవితానికే పరిమితం కాదు. రేపు మనకు రాబోతున్నటువంటి నిత్యత్వం, యుగయుగాలు నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవంలో కూడా ఈ అనుభవాలు ఉపయోగపడతాయి. మనల్ని దేవుడు ఇక్కడ సిద్ధపరుస్తుంది ఓన్లీ ఈ భూమి మీద జీవితం కోసం కాదు అని మీరు గుర్తించాలి. దేవుడు ఇక్కడ మనల్ని రకరకాల అనుభవాల గుండా తీసుకెళ్తుంది కేవలం ఇక్కడి జీవితం కోసం మాత్రం కాదు. రాబోతున్న ఆ జీవం కోసం, ఆ జీవితం కోసం మనల్ని ప్రిపేర్ చేస్తున్నాడు ఆయన. దీన్ని మనందరం గుర్తించాలి. దీన్ని ఒక పాటలో మెన్షన్ చేశాను, పరిశుద్ధాత్మ ప్రేరణలో ఒక పాటలో దీన్ని పొందుపరిచాను. మీ గుర్తు రావాలి ఆ పాట ఏదో.
అడుగడుగున పయనంలో, అవమానపు హేళనలో, నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? అడుగడుగున పయనంలో, అవమానపు హేళనలో, నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా?
నిండిన వేదనను
మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా? నువ్వు నమ్మిన దేవుడు నిన్ను మరచిపోడెన్నడు. అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇక ఆసన్నమాయే. వెతుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక? పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెతుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక? పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా.
పాట మీకు తెలుసు, పాట మీకు తెలుసు. అదిగో ప్రియుని కేక. ఓకే, అందులో
అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే.